హలో అండి, welcome back to my one more gardening vlog. ఈరోజు బెండకాయలు అలాగే టొమాటోస్ అండ్ అలసందలు హార్వెస్ట్ చేద్దాము. ఇది ఈసారి బెండకాయలు ఎప్పుడు కూడా మంచిగా స్ట్రెయిట్గా అలా వస్తాయి. ఈసారి ఏంటంటే అన్నీ వంకర్లు పోతున్నాయి. అది ఎందుకనేది అర్థం అవ్వట్లేదు. అండ్ అలాగే చెట్టు అయితే హెల్దీగానే ఉంది మొక్క, అండ్ ఫ్లవరింగ్ బాగానే వస్తుంది, మంచిగా హెల్దీగానే ఉంది చూడ్డానికి. బట్ ఏంటంటే అన్నీ ఇలా సగం బెండ్ అయ్యి వంకర్లు పోతున్నాయి అన్నమాట. నేను మీకు లాస్ట్లో క్లియర్గా చూపిస్తాను. సో మీలో ఎవరికైనా తెలిస్తే ఎందుకు ఇలా అవుతుంది అనేది షేర్ చేయండి. అండ్ పైన కాకరకాయలు చూస్తున్నారా ఎన్ని పడ్డాయో, చాలా వచ్చాయి కాకరకాయలు. అవి కూడా ఈ టూ త్రీ డేస్లో కట్ చేయాలండి. కట్ చేసినప్పుడు నేను మీకు వీడియో షేర్ చేస్తాను. అలాగే తోటకూర కూడా ఆకు మొత్తం తినేస్తుందండి, పురుగు తినేస్తుంది. బట్ మేమైతే అంతగా పట్టించుకోవట్లేదు, తిన్న మేము, ఎందుకంటే మాకు ఇంకా మిగతా ఆకుకూరలువి కూడా చాలానే ఉన్నాయి. అండ్ ఏదో ఒకటి వేసి, అంటే డైరెక్ట్గా మనం లీఫ్ తింటాం కాబట్టి ఏవైనా వేద్దామన్నా కూడా మాకు వేయాలనిపించట్లేదు. లైక్ అంటే ఆ ఇన్సెక్ట్స్ రాకుండా ఆ ఆకు తినకుండా చేద్దామని అనుకున్నాము. బట్ ఎందుకు అలా వేసిన, అంటే ఏదో ఒక ఫర్టిలైజర్స్ వేసిన ఫుడ్ డైరెక్ట్గా మనం తింటాం కదా లీవ్స్ అనేసి మేము అంతగా పట్టించుకోవట్లేదు, అలాగే వదిలేసాము. బట్ వేరే వేరే ప్లాంట్స్ వేటికి కూడా అంత ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ తోటకూరకే అలా ఉందండి. సో ఇక్కడ ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. సో బెండకాయలు చూసారా వంకర్లు ఎలా పోతున్నాయో, ఇలా అయిందనమాట. Happy gardening.